Good morning, this is day 2 in Surat.
Yeah.
ఈరోజు టిఫిన్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను అందుకే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. రూమ్ టూర్ కూడా మా అత్తయ్య చేసేసింది అనమాట, నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అది, అందుకే తనకే ఇచ్చేస్తాను.
సాంబార్ ఇడ్లీ పెట్టాము, సాంబారు అండ్ దాంతోపాటు చట్నీ కూడా ఇచ్చారు. అండ్ ఇది సాంబార్ గారె, ఇది సాంబార్ ఇడ్లీ. అండ్ నా కోసం నేను ఉప్మా పెట్టుకున్నాను. నాకు ఉప్మా అంటే చాలా ఇష్టం అన్నమాట. లైక్ అంటే మంచిగా ఉండాలి, ఏదో ఇష్టం అనేసి అట్లా పడితే అట్ట అయితే తినను. తర్వాత ఇదిగోండి వాటర్ బాటిల్ ఒకటి పెట్టుకున్నాము. ఈ ఐటమ్స్ అన్నీ కూడా 2 ప్లేట్లు ఇడ్లీ అండ్ గారె అండ్ చాయ్ కోసం ఇదిగోండి 2 కప్స్ చాయ్ వచ్చింది. మా chintu చాయ్ తాగాడు అనమాట, నేను మా వారే చాయ్ తాగేది, అందుకోసం అనేసి.
ముందు చాయ్ ఇచ్చేసి. ఛానల్ పేరు యాదగిరి అంట.
డీడీ యాదగిరి తెలంగాణ, మీ తెలంగాణ వేసే వస్తాయి. ఇంకెప్పుడు హిందీ సీరియల్స్ అయినా మన లాంగ్వేజ్ రాదా అన్నట్టుగా మొత్తం ప్రయత్నాలు చేసైతే రిమోట్లో అన్నీ నొక్కేసి తెలుగు ఛానల్స్ అయితే పెట్టాను. దానిలో డీడీ ఛానల్స్ తప్ప ఏమీ రావట్లేదు. తెలంగాణ యాదగిరి ఏదో వస్తే దానిలో ఏదో వస్తుంటే చూసాం అనమాట ఒక 5 to 10 minutes. ఇంకా తర్వాత షూట్కి అయితే రెడీ అయిపోతున్నాము. సారీ, నా షూట్ కాదు, మా అత్తయ్య షూటు. అలాగే అక్కడ షాపింగ్ కూడా కొంచెం చేయాలన్నమాట. ఈరోజు వెళ్ళబోయేది సెకండ్ షాప్కి, అజ్మీరా ఫ్యాషన్స్ అని చెప్పేసి అక్కడ షాపింగ్ చేయాలి. ఇంకా ఫస్ట్ డే వచ్చేసరికి మనకి ఆటో చార్జెస్ అన్నీ ఎక్కువైపోయాయి కదా, ఎందుకంటే మన కాస్ట్లు ఎంత ఏంటి డిస్టెన్స్ అవి తెలియట్లేదు. అందుకే నేను సెకండ్ డే నుండి యూబర్ని అయితే బయటికి తీశాను. బట్ అజ్మీరా ఫ్యాషన్స్కి ఏంటంటే పికప్ అండ్ డ్రాపింగ్ సర్వీస్ ఉందంట. ఫ్రీగా అయితే వాళ్ళు కార్ బుక్ చేశారు అక్కడే అజ్మీరా ఆఫీస్ ఉంటే, అంటే మన తిరుపతి హోటల్ కిందే అజ్మీరా ఆఫీస్ అంటే చిన్నది ఒక రూమ్ ఉందన్నమాట. వాళ్ళే బుక్ చేశారు. జస్ట్ పికప్పే, డ్రాపింగ్ ఉందో లేదో నాకు ఐడియా లేదు. బట్ కొన్ని వీడియోస్లో అయితే డ్రాపింగ్ కూడా ఉంది అని అయితే విన్నాను. ఇంకా షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రాగానే మనకి ఫుడ్ అయితే వాళ్ళు అరేంజ్ చేస్తా అన్నారు. ఎందుకంటే మేము వెళ్ళేసరికేనే 12 o'clock 1 o'clock అట్లా అయ్యింది. ఇంకా బాగా ఆకలేస్తుంది, ఏం తినలేదన్నమాట. మళ్ళీ త్వరగా వెళ్ళకపోతే షూట్ లేట్ అవుతుంది అండ్ షాపింగ్ లేట్ అవుతుంది అని చెప్పేసి. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఎయిర్పోర్ట్ ఏమో అనుకున్నాను కానీ బట్ ఎయిర్పోర్ట్ అయితే కాదనమాట. ఇక్కడ విండోలోంచి కనపడుతుంది. ఆల్మోస్ట్ 13 ఫ్లోర్స్ are 14 floors ఉంది. చాలా పెద్ద షాపింగ్ మాల్ అనమాట ఇది. సేమ్ ఇక్కడ కూడా మనకి పంజాబీ థాళీనే అరేంజ్ చేశారనమాట. పంజాబీ థాళీ అంటే ఏమీ లేదండి, ఇగో ఒక 3 రోటీస్ ఆర్ చపాతీస్ వస్తాయి, ఒక అప్పడం వస్తుంది అండ్ లోపల 2 గులాబ్ జామ్స్, పన్నీర్ కర్రీ, పప్పు, జీరా రైస్ అయితే వస్తుంది అనమాట. బటర్ మిల్క్ ఒక బాటిల్ అయితే ఇస్తారు. ఇది కాస్ట్ ఎంతో మనకు తెలియదు, వాళ్ళు తెప్పించారు కాబట్టి. బట్ అయితే అవి మనకు టేస్టీగా అయితే ఉండవు, మన సైడ్ ఉన్నంత ఇదిగా ఉండవు. చూసి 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 విరక్తి వచ్చేసింది అనమాట 2 డేస్. ఇంకా బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నారు కదా మన తెలుగు వాళ్ళు, అంటే బ్లూ కలర్ డ్రెస్ అట్లా వేసుకుని ఉన్నారు కదా వాళ్ళు తెలుగు వాళ్ళు. అండ్ ఇటు సైడ్ వాళ్ళు అందరూ కూడా హిందీ వాళ్ళే అనమాట. వాళ్ళందరూ చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే చపాతీలు తింటున్నారు. వాళ్ళు చపాతీ అని అనుకుంటా డైలీ తినేది. రైస్ అనేది నేను ఒకే ఒక పర్సన్ దగ్గర చూశాను వాళ్ళు తెచ్చుకున్నది అయితే. ఫుడ్ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్య అయితే వెళ్ళింది అక్కడ వీడియోస్ అవన్నీ చేయడానికి. అండ్ నెక్స్ట్ మా షాపింగ్ అయితే ఉండిందనమాట.
అక్కడ కాస్ట్ రేంజ్ ఫ్రమ్ 45 ఉన్నట్టుంది, 2000 3000 ఉన్నట్టుంది హైయెస్ట్ అయితే. ఇంకా అవన్నీ చూస్తున్నాము. ఒక తెలుగు ఆవిడ ఉంటే మనకి ఇచ్చారనమాట. ఇంకా ఆవిడ అన్నీ చూపిస్తున్నారు అక్కడ ఏమేమి అంటే శారీస్ ఏ రకాలు ఉన్నాయి. ఇంకా హోటల్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ నేను నా ఇంగ్లీష్తో మేనేజ్ చేస్తున్నాను, అత్తయ్య తన హిందీతోటి మేనేజ్ చేస్తుంది. షార్ట్ వీడియోస్లో తన హిందీ ఎలా ఉంటుంది అనేది అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. చాలా కామెడీగా ఉంటుంది. బట్ ఆ హిందీయే మమ్మల్ని కాపాడింది ఆ 3-4 డేస్ కూడా. అలాగే తనకు వచ్చే ప్రమోషన్స్ కానీ అవన్నిటిని కూడా తన హిందీలోనే మెయింటైన్ అంటే ఆ హిందీతోటే తను అంతా కూడా మెయింటైన్ చేసుకుంటుంది అనమాట. కానీ నాకెందుకో తెలియదు, తన హిందీని చూస్తే అసలు నేను అసలు పడి పడి నవ్వుతాను. ఇంకా నేను అడుగుతున్నాను అనమాట, ఓన్లీ ఉమెన్స్ వేరేనా, మన మెన్స్ వేర్ ఏమి ఉండవా అని అంటే, అరే ఇక్కడ మనకు లేవురా తెలిసినాయి అని చెప్పేసి అంటుంది అనమాట. ఇంకా వచ్చినందుకు ఎక్కడో అక్కడికి వెళ్ళకపోతే బాగోదు కాబట్టి మనం గోపి తలావ్ అని ఒక ఫేమస్ ప్లేస్ ఇన్ గుజరాత్, అంటే సూరత్లో చాలామంది కూడా ఫీల్డ్ ట్రిప్కి, పిక్నిక్స్కి, I mean ఎక్కువ టూరిజం ప్లేస్ అనమాట. అంటే ఏంటో తెలీదు, బట్ ఏంటనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. గుజరాతీ కూడా చూడడానికి మనకి హిందీలాగే ఉంది, బట్ పైన ఏంటంటే అదొక కార్డ్ ఉంటుంది చూసారా, అదొకటే మిస్సింగ్ అనమాట. బట్ నాకైతే కొంచెం కొంచెం అర్థమవుతుంది, పూర్తిగా కాకపోయినా. ఇది ఎక్కువ ముస్లిమ్స్ ఉండే ఏరియా అనుకుంటా, చాలామంది ముస్లిమ్సే కనపడ్డారు నాకు. సో దీని ప్రత్యేకత ఏంటి అనేది ఏమీ తెలీదు మాకు కూడా. అక్కడైతే చెకింగ్ చేస్తున్నారనమాట. ఫస్ట్ మెన్కి సెపరేట్గా, ఫీమేల్కి సెపరేట్గా, బ్యాగ్ ఉంటే బ్యాగ్కి అన్న వేస్తున్నట్టున్నారు. అంతా ముస్లిమ్స్ ఉన్న రీజన్ ఇది. గోపి తలావ్ అంటే మధ్యలో ఒక పాండ్ ఉంది, చుట్టూ ఏవో చూడడానికి ఉన్నాయి. ఎంట్రన్స్ టికెట్ కూడా ఇక్కడైతే ఏమీ అడగలేదు. మా అత్తయ్య వస్తుంది చూడండి. హాయ్ బోలో.
Okay, thank you. Chintu
72 rupees.
Park మే అదే వాహైనా.
అత్తయ్యకి వచ్చేసరికి ఏదైనా భాష పట్టుకుంది, ఏదంటే ఒక చిన్న వర్డ్ ఏదైనా పట్టుకుందంటే అది తొందరగా పోదు, అదే వచ్చేస్తా వచ్చేస్తూ ఉంటుంది. ఇగో మాతో కూడా హిందీలో మాట్లాడుతూ ఉందన్నమాట. అప్పుడు నెత్తి మీద ఒకటైతే ఇస్తూ ఉన్నాము నేను మామయ్య. అది సరే, మీలో హిందీ ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నాము ఒక స్వరంగ మార్గంలోకి. మా అత్తయ్యని అక్కడ కప్పెట్టి వచ్చేయబోతున్నాను.
అమ్మ కప్పెట్టేంట్రా
I mean నిన్ను అక్కడ వదిలేసి. This is closed place అనమాట, ఎవరు వెళ్ళడానికి లేదు.
ఏంటి ఏదో సమ్ము ఉంటుంది chintu, చదువు దాంట్లో గుజరాత్లో ఏముంది?
వెళ్ళొద్దాం దగ్గరికి.
అమ్మ వద్దు, ఏదైనా సమ్ ఏరియానేమో, మనకేం తెలుసు.
ఆహా, దగ్గరికి వెళ్ళొద్దామా అంటున్నాను, దూరంగా వద్దు. గుజరాత్లో చదవాలని నాకు కనపడాలి కదా అసలు. అక్కడ ఏదో కింద అయితే సూరత్ మహాన్ గరపందా ఏదో ఉంది, దానిపైన అయితే
అంటే లైక్ అంటే ముందు అంటే కొన్ని ప్లేసెస్ అంటుంటారు కదా ఇలా ఇలా అనేసి, అట్లా ఏమైనా ప్లేస్ ఏమో అని నాకు మనకు తెలియదు కదా మనకు.
గోపి తలావ్ సోదా యోత్ బజీ వావ్ 300 వర్చ్
వద్దు వద్దు వద్దు.
200 దర్ద్
దద్దంటే చనిపోయారనే
ఏమో 300 అని ఉంది. పూని చే సూరత్ మహాన్ గర్పాయో తేనో ఉస్ అసలు ఏంటి అర్థం కావట్లేదు.
మనం కలపలేంలే పద.
అన్న తెలిస్తే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇక్కడ అంతా అయితే క్లోజ్డ్గా ఉంది, ఇక్కడ ఏంటనేది తెలీదు.
మాకైతే ఇక్కడ క్యాంటీన్ కూడా ఉందన్నమాట పైన అయితే క్యాంటీన్ కూడా ఉంది అక్కడ.
ఇదిగోండి ఫ్లవర్స్ అవన్నీ, పైన షాప్స్ కూడా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్లో అయితే ఒక మ్యూజిక్ పెట్టుండారు. ఇంకా దానికైతే అందరూ మస్తు ఎంజాయ్ చేసుకుంటూ పీస్ఫుల్గా అయితే ఉన్నారనమాట ఈవినింగ్లో. ఇంకా అత్త అయితే రీల్స్ చేసుకుంటుంది, నేనైతే మొత్తం తిరుగుతూ ఉన్నాను. నాకు ఇలాంటి ప్లేసెస్ అంటే చాలా ఇష్టం అనమాట. కొండపల్లికి వెళ్ళినప్పుడు కూడా నేను వీడియో చేశాను, ఎవరన్నా చూడకుండా ఉంటే మన ఛానల్లో ఉంది. అది కూడా ఒక విధంగా ఇలాగే ఉంటుంది.
The most beautiful spot దగ్గరికి అయితే వచ్చాము. మా అత్తయ్యని కూడా అలా గడ్డిలో కూర్చొని దిగమంటున్నాను, దిగనంటుంది. ఎందుకంటే వర్షంలో అంట బురద ఉంటుందంట. గడ్డిలో బురద ఎక్కడ ఉంటుందో మీరే చెప్పండి. ఇలాంటి మంచి అత్తయ్యని.
వరస్ట్ వాడు చెప్పేది అంత.
కొబ్బరి చెట్లు
అబ్బా ఈరోజు ఇక్కడే చూస్తున్నాను chintu గారు.
కాదు, గుజరాత్లో చూడటం ఫస్ట్ టైం. ఏంటి ఎంత చిన్నగా ఉంది. ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ అనుకుంటా ఇవన్నీ.
మేబీ.
ఈరోజు మీరు షూటింగ్లో ఉంటే నేను డబ్బింగ్ చెప్పుకున్నా, మళ్ళీ మమ్మీకి ఫోన్ ఇచ్చేయాలి కదా.
Okay okay.
ఒక 2 వీడియోస్కి అయిపోయినాయి, 2-3 షార్ట్లకి అయిపోయినాయి. ఆ ఫోమ్స్ వచ్చి పడుతున్నాయి. తుమ్కో హిందీ ఆతేనా?
ఆతే. That is water falls falling. నా చున్నీ is తడిచి.
और ఇంగ్లీష్ ఆస్కింగ్ ఇల్లే, హిందీలో బోలో, హిందీ మే బోలో.
హిందీ మే బోల్ती. This is best place and ఇప్పుడు కాదు.
This is best place అంటే
ఓకే, ఏ ప్లేస్ బెస్ట్ ప్లేస్, లేకిన్ lighting focus very very beautiful. మళ్ళీ ఇంగ్లీష్ వచ్చేస్తుందా మనకు? అసలుకే సగ సగ వ్యాపారాలు కదా. మీ అందరికీ ఒకసారి తెలుగులో చెప్తాను, చాలా బాగుంది.
వద్దండి, హిందీ మే బోలో.
హిందీయేనా?
मेरे సబ్స్క్రైబర్స్ को तुम हिंदी इतना कितना आते को వాళ్ళకి తెలియాలి.
ఓకే, ఏదైనా టాపిక్ చెప్పు, నేను చెప్తాను.
దీని గురించి చెప్పు.
పానీ గరం హోతానా లేకిన్ ఇల్లే
గరం ఇల్లే, ఏ టండా గరం నై.
मैं बोलती हूँ उनको, अरे मैं కలే అంటే లైక్ ఇన్ అనుకున్నాను నేను.
Okay, tell me. Water is there, you can't sit there. We can go there and sit.
Oh yes యార్,
We can go and sit there.
నాకు లేకిన్ మేరకు वो नहीं नहीं स्लिप होती.
Dress పాడైతుందా? Okay. Sivatha, your slippers are so beautiful.
మీ అందరికి ఒకటి చెప్తానా, ఇది నా పరిస్థితి సిగ్గుచేటు చెప్పుకున్నా కానీ 450 बड़ा ना भागो.
ఒక బడా యూట్యూబర్.
लेकिन एक बात सुनो, मेरे को 450 का को सूट को अच्छा रहता का तो मैं ये परचेस करी, बट लेकिन मेरे को ट्रेन में छुप गई चप्पल. ऐसा है मैं चप्पल देखो आप, लेकिन
अच्छा है तुम्हारा चप्पल।
नहीं है देखने अच्छा है, लेकिन देखने अच्छा है, बट देखो फुल देखो चंडाल है।
क्या हुआ? <laughs> पागल है या।
स्लो मोशन तुम
पार्वती जी, आप बोलो क्या हुआ बोटिंग को?
वो बोटिंग का टाइमिंग लाइन कंप्लीट हुई है, लेकिन बोटिंग का टिकट भी उधर देते, बट वो क्लोज करे.
हाँ। ఓకే.
लेकिन वाटर ना ये टाइम is 6:30 हुआ, लेकिन लाइन कंप्लीट हुआ, लेकिन తాళం బంద్ है.
हाँ। <laughs> తాళం బందే. యాక్చువల్గా అక్కడ మీకు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని అంటారు చూసారా, వైజాగ్లో మొన్న పెట్టారు అని చెప్పేసి బాగా ఫేమస్ రీల్ కూడా అయ్యింది. ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇక్కడ ఉంది మీకు, బట్ ఇది క్లోజ్డ్ అనమాట. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద నుండి మీరు బోటింగ్ ఎక్కడానికి వెళ్తారు అటు.
అది ఎగ్జాక్ట్గా
మొత్తానికి yeah, nice place.
one time visit and peaceful place.
What ఒకసారి మీరు విజిట్ చేయొచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంది. మా శివత్త నాకు నేర్పించిన ఒకే ఒక వర్డ్ ఏంటో తెలుసా? నక్కో.
लेकिन मेरे को हिंदी आता, थोड़ा थोड़ा आता, स्पीड बताते ना
आपको हिंदी फुल फ्लेज्ड आता?
नहीं आता, थोड़ा थोड़ा आता, लेकिन स्पीड
स्पीड बोलने के लिए
मेरे को नहीं मालूम होता, मालूम होता बट मैं बताने कैसा का को बोलना नहीं बोलती, लेकिन स्पीड होते ना.
శివత్త ఇది హార్ట్ షేప్లో ఉంది, మీ ఇద్దరు నుంచోండి, నేను వీడియో తీస్తా.
అలా ఇది ఉప్పల్లో కూడా ఇట్లే ఉంది రా chintu, శిల్పారామం వెళ్ళినప్పుడు.
అయితే ఉప్పల్లో దిగేసినారా?
లేదు చెప్తున్నా నార్మల్గా నీకు. నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి?
నేను అప్పుడు సగం లేదు, ఇక్కడ సగం లేదు, ఫుల్గా ఉందేమనుకున్నా. అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది అంతే కదా. అదే నూజివీడు రోడ్డుకి వెళ్ళినప్పుడు దాని పేరు ఏదో కూడా మర్చిపోయాను, అక్కడ దిగాం. ఇక్కడ photo diamond zone Kohinoor fountain అంట. మేబీ కోహినూర్ డైమండ్ ఎక్కడే దొరికిందా ఏంది? వస్తాయో కోహినూర్ డైమండ్ జోన్ అంట.
అంటే డైమండ్స్ దొరుకుతాయి అంట.
కోహినూర్ ఫౌంటైన్ అంట. అంటే డైమండ్స్ దొరుకుతాయా అంటుంది. దొరికితే ఏరుకుందామని వెళ్ళి.
అరే నువ్వైతే వదిలేస్తావేరా ఇప్పుడు?
అసలే అసలే వజ్రాల ఇక్కడ. ఏమంటే
డైమండ్ షేప్ ఉధర్ హై, దేఖో దేఖో.
దేగుతున్నాం. నమస్కార.
नमस्कार, आदाब बरसे।
कैसे हो आप?
I am ठीक हूँ, तुम्हें कैसे हो?
या ठीक है।
बोलिए।
क्या बोलिए?
बोलिए।
तुम पूछे पूछे అంటే అడిగేగా.
तुम पूछो।
పూచో.
मैं पूछती हूँ।
అది <laughs> జారిపోయింది.
చూసారుగా అలాంటి అలా.
డైమండ్ జోన్ ఎందుకని అంటే ఇక్కడ డైమండ్ ఉంది కాబట్టి. చెప్పులు తీసుకోవాలి కదా శివత్తాయి.
అరే నీ మామ అండి, అర్థం కాలేదురా.
ఏమన్నారు?
ఓకే, అట్ట అన్నవా? ఆడ చెప్పు ఉంది తీసుకో అన్నట్టు.
ఈ చెప్పు.
అరే దొంగ సచ్చినోడు, సగం పరువు తెత్తండి మా చింటుగాడు. లేకిన్ నేను ఒక విషయం చెప్పానా, వాడిని నేను ఇంతే తిడతా, ఇంకా ఇంతకంటే దారుణంగా తిడతా.
మీ ముందు ఎలా తిడుతుందో చూసారా?
కానీ మీకు వీడియోలో కనపడవు మా రిలేషన్ అలాంటిదని. ఇప్పుడు రాధా గారు పల్లవి అలాగే తిట్టుకుంటాం, లైక్ ఇల్లు అలాగే తిట్టుకుంటాం, మా ఫ్యామిలీ అంతా అలాగే తిట్టుకుంటాం. బట్ వన్ థింగ్ ఏంటంటే ఫ్యామిలీ బాండ్ అది అంతే అంతే తప్ప దాంట్లో తప్పులు ఎత్తకండి. వాడిని నేను ఇంతప్పటి నుంచి చూసుకుంటున్నా.
బద్ద శత్రువులు చిన్నప్పటి నుండి.
నిజంగా తెలుసా, చింటూకి నాకు టామ్ అండ్ జెర్రీ ఫైట్ అంటారు తెలుసా, అంతే జరిగేది. లేకిన్ లేకిన్ అంట మళ్ళీ నా ప్రాబ్లమ్.
ఈవిడికి ప్రాబ్లం ఏంటంటే ఏదైనా ఒక దానిలో విన్నది అనుకోండి, లేదంటే ఏదైనా ఒక ప్రాక్టీస్లోకి వచ్చిందంటే ఈ మామూలప్పుడు కూడా అదే. ఇప్పుడు కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా, లైక్ అని ఎందుకని అంటున్నారు, అది మీరు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడుతున్నారు, వినే పదాలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా నార్మల్ టైమ్స్లో కూడా.
నాతో ట్రావెల్ చేసే పర్సన్స్కే తెలిసిద్ది.
ఈవెన్ స్లాంగ్ కూడా. ఇప్పుడు ఇక్కడ గుజరాత్ ఏ స్లాంగ్కి వెళ్తే, తెలంగాణకి వెళ్తే తెలంగాణ స్లాంగ్, ఆంధ్రాకి వస్తే Andhra slang, east Godavari west గోదావరికి
అంటే మొత్తం పట్టేసుకోను నేను, నాకు వచ్చిన పట్టేసుకుంటా.
లైట్.
ఏ సౌండ్స్.
బా మంచి సౌండ్ వస్తుంది, పిచ్చుకలు సౌండ్ నేను చూపిస్తాను మీకు. పిచ్చుకల సౌండ్లు. పొడిసేను పిల్లలు ఉన్నాయని నిన్ను, అదిగో ఇసిరాత్ని రావద్దని.
వీడేంటి ఆమె ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారేంటి అనుకుంటారేమో. రేపు పొద్దున ఎప్పుడైనా మాకు చూసుకోవడానికి కూడా ఎంత మంచి మెమరీస్ ఉండాలని చెప్పేసి ఒరిజినల్ వీడియో అండ్ ఆడియో అయితే పెట్టేశాను అనమాట. I hope మీరు కూడా ఏమీ అపార్థం చేసుకుండా ఉంటారనుకుంటున్నాను.
వచ్చేసరికి కిడ్స్ జోన్.
అందరు బోటింగ్ కూడా వెళ్ళగలిగి ఉంటే బాగుండేది.
పైకి ఎక్కొచ్చు అనుకుంటా.
నేనైతే ఎక్కను, నువ్వైతే ఎక్కు.
ఆహా, ఎందుకు పైకి ఎక్కినా ఏ నీళ్ళుగా.
ఎందుకంటే కళ్ళు తిరిగినట్టు ఉంది నాకు.
అంటే దానికి కూడా ఎంట్రన్స్ టికెట్ అనుకుంటా అత్తయ్య.
అవునా?
పైకి ఎక్కడానికి.
ఎందుకు
ఆ నీళ్ళు ఎట్లా ఉన్నాయో చూసినావుగా. మావయ్య నువ్వు ట్రై చేస్తారా?
నేను ఆల్రెడీ వైజాగ్లో ట్రై చేసిన.
అవునా? How's experience?
వాళ్ళమ్మో వాళ్ళమ్మో అన్నట్టు.
ఆహా, అది మామూలు కూర్చోవడం అనుకుంటా కదా మీరు. ఇది మీకే కడతారు డైరెక్ట్, మిమ్మల్ని దేనిలో కూర్చోబెట్టరు, డైరెక్ట్ మీ మెడకి అదే దీనికి వేస్తారు. మెడకి,
ఒరి దొంగ
మెడకి కాదు నడుముకి.
అరే అమ్మో, అరే నీకు వచ్చిన కానుంచి ప్లానింగ్ అంతా దాని మీదే ఉందిరా.
అమ్మా
మళ్ళీ ఆడికా మీరు వెళ్ళండి, నేను ఈడ ఉంటాను.
ఏ రాలేపోతున్నావు ఏంటి?
లైక్ నేను తిరిగాను కదా.
ఏటికి చీకటి పడిద్దేమైతే ఇక్కడ.
ఇంకా చిన్నపిల్లలు అయితే రోప్ దీన్ని ఏమంటారు, రోప్ రైడింగ్ అంటారు కదా, దానికైతే వెళ్ళి వస్తున్నారు. పైకి వెళ్ళేదానికి ఒక వే ఉంది, కిందకు వచ్చేదానికి ఒక వే ఉందన్నమాట. అటు నుండి వెళ్ళి మళ్ళీ ఇటు రావటం. దానికి ఎంతో టికెట్ కూడా ఉన్నట్టుంది, బట్ మేమైతే ట్రై చేయలేదు. నడుంకే నేను చెప్పినట్లే నడుంకే పెట్టి తీసుకున్నాను అనమాట. ఎంత కామెడీ ఉందో చూడండి, కర్ర పట్టుకొని లాగుతున్నాడు పిల్లోడిని. కానీ ఈ ప్లేస్లో పిల్లలందరూ కూడా క్యూట్ క్యూట్గా ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, బోల్డ్ అంతమంది పిల్లల్ని చూశాను అనమాట. చాలా ముద్దు ముద్దుగా అయితే ఉన్నారు, బుడ్డ బుడ్డగా ముద్దు ముద్దుగా. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఈ సీన్ చూస్తే ఒకడు సిలైన్ పెట్టుకొని ఇంకొకడు ఆ డబ్బాను పట్టుకొని తీసుకెళ్తుంటే ఎలా ఉంటుందో ఈ సీన్ అట్లా అనిపించింది అనమాట. పవర్ బ్యాంక్ ఏమో తను పట్టుకుంది, తన ఫోన్ ఏమో నేను పట్టుకున్నాను. ఛార్జింగ్ అయితే అయిపోయింది. మొబైల్ కాల్స్ ఏమైనా చేయాలి అంటే యూజ్ అవుతుంది కాబట్టి ఛార్జింగ్ పెట్టుకుంటూ తిరుగుతున్నాం అనమాట.
Hi friends, it's Gopi Talao channel.
ఇంతకుముందు I love some place అని చెప్పేసి ఎక్కడో ఒక చోట ఉండేవి. బట్ ఇప్పుడు వచ్చేసరికి చిన్న చిన్న పల్లెటూర్లకు కూడా పెట్టేశారు. అక్కడ కనపడుతుంది చాలా థియేటర్ ఏమో అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా ఏసీలు ఉన్నాయన్నమాట. నైట్ టైం అయ్యేసరికి ఇక్కడ లైట్స్ అన్నీ కూడా ఆన్ చేస్తూ ఉన్నారు అక్కడక్కడక్కడక్కడ. ఇంకొద్దిసేపు అయితే లైట్స్ అన్నీ కూడా ఫుల్గా ఆన్ అయిపోతాయి, మీకు చూపిస్తాను. అప్పటికే ఇదిగోండి ఇక్కడ చుట్టూ ఉండే లైట్స్ కూడా ఆన్ చేస్తారు. I hope ఈ వీడియో అంతా కూడా మీకు బోరింగ్గా ఉండదు అని అయితే అనుకుంటున్నాను. కొన్ని కొన్ని చోట ఏంటంటే ఒరిజినల్ ఫీలింగ్ రావడం కోసం అలా ఎఫెక్ట్స్ పెట్టడం అయితే జరిగింది.
బాయ్.
Okay bye.
గోపి తలావ్ అయిపోయింది, ఇంక మొత్తం చూసాం.
యా, ఇంకా చూపించాల్సింది ఉండే కానీ కొంచెం ఆ షూట్ అది కంప్లీట్ అయ్యి వచ్చేసరికి నీరసం వచ్చేసింది. లేకిన్ చిచి అక్కడ కూర్చున్నాం అనమాట కాసేపు.
నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, పెట్రోల్ బంక్కి మాత్రం చాలా తక్కువ స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి స్మార్ట్ ఈవీ ఛార్జింగ్ స్టేషన్ అంట, ఇది కూడా చాలా తక్కువ అనమాట. ఇంకా ఏమన్నా ఫాస్ట్ ఫుడ్ తినడానికైతే రోడ్డు మీద ఎలా నడుచుకుంటూ వెళ్తున్నాము, కానీ ఆ పానీపూరి అవి ఏమీ తినబుద్ధి కాలేదు. ఎందుకంటే మన దగ్గర అక్కడ టేస్ట్ వేరే ఉంటాయి కదా, అందుకనే ట్రై చేయాలి అయితే అనుకోలేదు. ఎందుకంటే అసలే జర్నీ ఉంది, మళ్ళీ దాని నెక్స్ట్ డేనే ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాము. అండ్ ఫస్ట్ 2 వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you so much for watching అందరికీ కూడా. నా సబ్స్క్రైబర్స్కి కానీ, లేదంటే యూనిక్ వ్యూవర్స్ కానీ, లేదంటే నాన్ సబ్స్క్రైబర్స్కి కానీ, మా అత్తయ్య ఛానల్ నుండి వచ్చి నన్ను చూసిన వాళ్ళకి అందరికీ కూడా thank you so much అండి. అలాగే ఈ వీడియోస్ అన్నింటినీ కూడా చూస్తారు అని అయితే కోరుకుంటున్నాను. I hope. ఇక్కడ కాసేపు చూసుకుంటూ వెళ్ళాక ఏమీ నచ్చలేదు, ఇంక అందుకే డైరెక్ట్గా ఆటో తీసుకొని అయితే మళ్ళీ మా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మనకి బిర్యానీ ఒకటి కోహినూర్ రెస్టారెంట్ అయితే కనపడింది.
ఏంటది?
చికెన్ హైదరాబాదీ చెప్పానా?
ఆమా సొల్లు.
దాదాజీ చికెన్ హైదరాబాదీ దో లేకా
2 by 3 చెప్పు. 2 by 3 3 plates co.
3 plates होना, 3 प्लेट्स होना।
दो चिकन हैदराबादी।
हाँ।
और रोटी।
రోటియా?
रोटी नको।
तो राइस खाओगे?
బిర్యానీ కాదు అది.
ये बिरयानी नहीं।
हाँ, बिरयानी 140 रुपीज़ की है।
ओके 140 चिकन।
चिकन की।
Okay okay, thank you Dada.
Mutton की 220 आएगी है बकरे का।
నా లైఫ్‌లో అంటే ఇక్కడ సూరత్‌కి వచ్చిన తర్వాత చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఆ రెస్టారెంట్‌కి వెళ్ళి అక్కడ బిర్యానీ తినడమే. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది అనిపించింది. మీకు చూస్తే కూడా అట్లానే అనిపిస్తుంది. ఇప్పుడు దీనిలో పెట్టింది వచ్చేసరికి మొత్తం 2 బిర్యానీసే పెట్టాం. 2/3 చేసినాం అనమాట. అది కూడా చికెన్ బిర్యానీనే. బట్ ముగ్గురులో ఒక్కళ్ళకి కూడా అరగలేదండి అసలు ఆ బిర్యానీ అయితే. అనవసరంగా తిన్నామేంటబ్బా అనిపించింది. ఇంకా దాంతో నేను సిక్ అయిపోయాను ఆ రోజు నుండి. ఇంకా తెల్లారి కూడా అసలు ఫుల్ హాలిడే, I mean ఆ రోజంతా రెస్ట్ అయినా బయటకు వెళ్దాం, బీచ్కి వెళ్దాం అనుకుని కూడా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఆ బిర్యానీ ఎట్లుందో మీకు చూపిస్తాను చూడండి. మనకి ఏది అరుగుతుందో ఏది అరగదో మనకు తెలియదు కదా. ఇంకా అదొకటి చాలనట్టు ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి ఐస్ క్రీమ్ మళ్ళీ that chocolate flavour ఒకటి తీసుకొని మరీ తిన్నాను అనమాట. ఇంకా పక్కనే మనకి ఇదిగో ఇది మన తిరుపతి హోటల్, దాని కిందే బోల్డన్ని షాప్స్ ఉంటాయి. ఐస్ క్రీమ్ షాప్ కూడా ఉంటే చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నాం వెళ్ళి. అది కూడా మొత్తం రెండు మిక్స్ అయిపోయి కొట్టేసుకున్నాయి. And this is all about day 2 అనమాట. I hope మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. కొన్ని మంచి ప్లేసెస్ మీకు చూపించాను అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching and thank you so much for commenting everyone. Video பிடிச்சிருது ஒரு லைக், ஷேர், காமெண்ட், சப்ஸ்கிரைப் பண்ணுங்க. அடுத்த வீடியோவில் நான் உன்னை சந்திப்போம்.
తుమ్నే దేనా తీసుకున్నామంటానికి తుమ్నే లాభం లేనా?